The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్కి ఆర్థిక రాజధానిగా చెప్పుకునే vishakapatnam వెలవెలబోతుందా? విశాఖ విమానాశ్రయం ఇప్పుడు కళ తప్పుతోందా? ఇవే ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. vishakapatnam airport నుంచి కౌలాలంపూర్కి వెళ్లాల్సిన ఫ్లైట్ ఇప్పటికే రద్దయిపోయింది. బ్యాంకాక్కి నేరుగా నడిపే సర్వీస్ కూడా నిలిపివేశారు. ఆఖరికి అమరావతి కోసం విజయవాడ వరకు నడిపేటువంటి రెండు ఫ్లైట్స్ను కూడా ఇండిగో ఆపేసింది. కేవలం సాయంత్రం పూట విశాఖ విజయవాడ మధ్య ఒకే ఒక్క సర్వీసు మినహా విజయవాడ వెళ్ళాలి, అమరావతి వెళ్ళాలి అనుకున్నటువంటి ఉత్తరాంధ్ర vishakapatnam వాసులకి విమానమే అందుబాటులో ఉండడం లేదు. ఇదే విషయాన్ని మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ప్రస్తావించారు. సోషల్ మీడియా వేదికగా తన ఆందోళనని వ్యక్తపరిచారు. ఆంధ్ర టు ఆంధ్ర అంటే vizag టు విజయవాడ రావాలంటే వయా తెలంగాణ హైదరాబాద్ వెళ్లాల్సి వస్తుంది. vishakapatnam నుంచి హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి విజయవాడ ఫ్లైట్కి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి రావాల్సి వస్తుంది. దీని మీద స్పందించండి అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడిని ఆయన ట్యాగ్ చేస్తూ పోస్ట్ పెట్టారు. దేనికి సంకేతం? ఆంధ్రప్రదేశ్లో అమరావతి కేంద్రంగా అతిపెద్ద అంతర్జాతీయ airport నిర్మించాలి అని సిఆర్డిఏ ప్రతిపాదిస్తోంది. కేవలం పదిహేను వందల ఎకరాల్లో శంషాబాద్ airport కార్యకలాపాలు నడుస్తుంటే అమరావతిలో ఐదు వేల ఎకరాలతో airport కడతాం అంటూ మంత్రి నారాయణ చెప్తున్నారు. అంత పెద్ద airport అమరావతిలో కడతామని ప్రభుత్వం ఒకవైపు చెప్తుంటే ఉన్న ఇంటర్నేషనల్ airport విజయవాడకి vishakapatnam నుంచి ఫ్లైట్ సర్వీసులే లేకపోవడంతో అవస్థలు పడుతున్నాం అంటూ అదే పాలక పక్షానికి సంబంధించిన గంటా శ్రీనివాసరావు వాపోతున్నారంటే పరిస్థితి ఏ రీతినుందో చూసుకోవచ్చు. ప్రభుత్వం చెబుతున్నటువంటి మాటలకి, ప్రభుత్వం పెట్టుకున్నటువంటి లక్ష్యాలకి వాస్తవానికి ఎంత వైరుధ్యం ఉందో స్పష్టమవుతోంది. ముందు ఇప్పటి వరకు ఉన్నటువంటి సర్వీసుల్ని కొనసాగించేలా చర్యలు తీసుకోవాల్సినటువంటి పౌర విమానయాన శాఖ కూడా ఆశించినంత మేర శ్రద్ధ పెట్టడం లేదు అంటూ గంటా శ్రీనివాసరావు ఎద్దేవా చేసే వరకు వచ్చింది. ఉత్తరాంధ్ర జిల్లాలకే సంబంధించి శ్రీకాకుళం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ కేంద్ర కేబినెట్లో మంత్రిగా ఉన్న కింజరాపు రామ్మోహన్ నాయుడు vizag విజయవాడ ఫ్లైట్ సర్వీసుల విషయం మీద ఎందుకు శ్రద్ధ పెట్టడం లేదు? ఇండిగో రెండు సర్వీసులు నిలిపివేసినప్పటికీ ఎందుకని వాటిని పునరుద్ధరించే ప్రయత్నం చేయటం లేదు? వాస్తవానికి గతంతో పోలిస్తే ఇప్పుడు అమరావతికి vizagకి మధ్య రాకపోకలు పెరిగాయి. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా కార్యకలాపాలు సాగించాలంటే vishakapatnam కేంద్రంగానే నిర్వహించింది తప్ప అమరావతికి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిలో యాక్టివిటీ పెరిగింది, ఇంకా పెరుగుతోంది. ఈ పెరుగుతున్నటువంటి క్రమంలో vizag నుంచి విజయవాడ రావడానికి ఫ్లైట్ సర్వీసుల అవసరం పెరిగింది. అవసరం పెరిగినప్పటికీ ఉన్న సర్వీసులే రద్దు చేయడంతో చాలామంది సతమతమైపోతున్నారు. మరి ఈ విషయాల మీద ప్రభుత్వం స్పందిస్తుందా, లేదంటే గంటా శ్రీనివాసరావు కేవలం రాజకీయ కోణంలోనే తన అసంతృప్తిని ప్రభుత్వం మీద ఈ రీతిలో చాటే ప్రయత్నం చేస్తున్నారు అని సరిపెట్టుకుంటుందా? వాస్తవానికి గంటా శ్రీనివాసరావు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో భీమిలి నుంచి గెలిచిన తర్వాత ఖచ్చితంగా సీనియర్ నాయకుడిగా తనకు మంత్రివర్గంలో అవకాశం ఉంటుంది అని ఆశించారు. కానీ అలాంటి సీనియర్లు కాకుండా జూనియర్లకి క్యాబినెట్లో అవకాశం ఇచ్చి గంటాని పక్కన పెట్టేశారు. అప్పటి నుంచి ఆయన తన అసంతృప్తిని ఏదో రూపంలో చాటుకుంటూనే వస్తున్నారు. ఇప్పుడు ఎయిర్పోర్టుల్లో తగినంత సర్వీసులు లేవు, vishakapatnam నుంచి విజయవాడ రావడానికి ఇబ్బంది పడుతున్నాము అనేటువంటి సమస్యని ప్రస్తావించడం ద్వారా తనలో ఉన్నటువంటి అసంతృప్తిని రాజకీయంగా వెలుగక్కే ప్రయత్నం చేశారు అని ప్రభుత్వంలోని కొందరు అంచనా వేస్తున్నారు. అట్లా కేవలం రాజకీయ కోణంలో మాత్రమే గంటా శ్రీనివాసరావు చేసినటువంటి పోస్ట్ని తీసుకుంటారా, లేకుంటే విశాఖ విజయవాడ మధ్య సర్వీసులు పెంచాల్సిన అవసరం ఉంది కాబట్టి దాన్ని గుర్తించి దానికి తగ్గట్టుగా అదనపు సర్వీసుల ఏర్పాటు కోసం, ఈ రవాణా సదుపాయాల మెరుగుదల కోసం, ఎయిర్పోర్ట్లో గతంలో తిరిగినటువంటి ఇండిగో సర్వీసుల పునరుద్ధరణ కోసం ఏవైనా ప్రయత్నం జరుగుతుందా? ఇదే కీలకమైనటువంటి అంశం. ప్రభుత్వం ఏ రీతిని చూస్తుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, దాని ఫలితం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏ మేరకు లబ్ధి చేకూరుతుంది, ఇదే ముఖ్యమైనటువంటి విషయంగా మనం కూడా భావించాల్సి ఉంటుంది.